నువ్వు సరిగా నిలబడి వాళ్ళు పరిచయం చేసి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వెంకటగిరి నియోజకవర్గంలో వెంకటగిరి శక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ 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 పోలేరమ్మ వారి యొక్క జాతర సంవత్సరానికి ఒకసారి జరుగుతూ వస్తుంది. ఆ జాతరకి ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వ పండుగగా నిర్ధారించిన దాన్ని మరింత శోభాయమానంగా ఆ జాతరను జరిపించడానికి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా రాష్ట్ర టూరిజం శాఖ మాత్యులు శ్రీ దుర్గేష్ గారు, మరి ఇటు ఒకవైపు నుంచి నేను, అలాగే స్థానిక శాసనసభ్యులు, మన జిల్లా మంత్రి గారైన నారాయణ గారు అందరం ఆహ్వానించిన మీదట దుర్గేష్ గారు ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. రేపు ఉదయం వెంకటగిరికి వెళ్ళి అమ్మవారికి సమర్పించాల్సినటువంటి పట్టు వస్త్రాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి తరఫున శ్రీ దుర్గేష్ గారు ప్రభుత్వ లాంఛనాలతోటి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. దీనికి ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. దుర్గేష్ గారు ప్రభుత్వ లాంఛనాలని అమ్మవారికి సమర్పించాలని చెప్పి ప్రభుత్వం కూడా ఆదేశాలు ఇచ్చి ఆదేశాలను కూడా అధికారులకు విడుదల చేయడం జరిగింది. దానికి తగ్గ ఏర్పాట్లు తిరుపతి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ అధికారులందరూ కూడా కలిసి స్థానిక శాసనసభ్యుని యొక్క నాయకత్వంలో పనిచేయడం జరుగుతూ ఉంది. పోలేరమ్మ జాతర అనేటువంటిది ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి జాతర.
వెంకటగిరిలు ఈ రా ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఏ ప్రాంతంలో ఉన్నా దీన్ని లైవ్ టెలికాస్ట్ ద్వారా కూడా చూడడం జరుగుతుంది. ప్రభుత్వ లాంఛనాలు ప్రభుత్వ పండుగగా నిర్ధారించాలని గడిచిన సందర్భాల్లో అనేక సందర్భాల్లో ప్రభుత్వాల్ని మేము వేడుకున్నా అప్పుడు జరగలేదు. కేవలం పోయిన సంవత్సరం ఎలక్షన్ కోసం ఒక జీవో విడుదల చేసి పండుగ మేము ఇచ్చామన్నారు. కానీ దాని అవసరాలేంటి, పట్టు వస్త్రాలు ఎవరు ఇవ్వాలి, పట్టు వస్త్రాలని ప్రభుత్వ లాంఛనంగా ఎవరు సమర్పించాలనేది ఎక్కడా కూడా పేర్కొనలేదు. కానీ ఈ సంవత్సరం దేవాదాయ శాఖకి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. పట్టు వస్త్రాలను సమర్పించాలి. పట్టు వస్త్రాలని సమర్పించేదానికి తన మంత్రివర్గంలో ఒక మంత్రివర్గ సహచరుడు ఆయన దుర్గేష్ గారు దీనికి ప్రాతినిధ్యం వహిస్తారు. వారి నాయకత్వంలో రేపు పట్టు వస్త్రాలని ప్రభుత్వ లాంఛనాలతో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడైనా సరే ఈ రాష్ట్రంలో ఎనిమిది ప్రాంతాల్లో ఈ విధమైనటువంటి ప్రభుత్వ పండుగల కింద కార్యక్రమాలని నిర్దేశించాం. గతంలో ఆరు ఉన్నాయి, మరొక రెండును కలిపాం. దీంట్లో కోట బొమ్మాళి ఒకటి ఉంది, కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క కార్యక్రమం కూడా దీనిలో జత చేయడం జరిగింది. మొత్తం మీద రాష్ట్రంలో ఎనిమిది ఇటువంటి ఉత్సవాలని ప్రభుత్వ పండుగల కింద తీసుకున్నాం. దానికి అవసరమైన మేరకు ఎక్కడ ఆర్థిక పరిస్థితులు సరిగా లేకపోయినా పండుగ వాతావరణంలో బాగా జరగాలని కార్యక్రమాల్లో ప్రభుత్వం నుంచి కూడా నిధులు ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దుర్గేష్ గారు నేను ఇద్దరం, వారు టూరిజం శాఖలో ఉన్నారు, నేను దేవాదాయ శాఖలో ఉన్నాను. మేమిద్దరం కలిసి టెంపుల్ టూరిజంని అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి గారు ఇటీవలే ఒక సబ్ కమిటీ వేశారు. దానికి ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇటు దుర్గేష్ గారు, ఇటు నేను ఎకో టూరిజం, టెంపుల్ టూరిజం ఇటువంటి అన్నీ కూడా మరి ప్రాధాన్యత ఇచ్చి మన రాష్ట్రంలో దేవాదాయ శాఖ ఆధ్యాత్మికంగాను పర్యాటక రంగంలో కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉండే విధంగా దీన్ని అభివృద్ధి చేయడానికి ఇటీవలే ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. కాబట్టి తొలి పండుగ ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చాక, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక మొట్టమొదటి వెంకటగిరి పోలేరమ్మవారి యొక్క జాతరని ప్రభుత్వ పండుగ కింద ఏర్పాటు చేస్తూ దానికి అవసరమైన నిధులను కూడా విడుదల చేస్తున్నాం. ప్రభుత్వ లాంఛనాలతోటి ఈ కార్యక్రమం నడపడానికి ఈరోజు దుర్గేష్ గారు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ పండుగల్ని ప్రభుత్వ లాంఛనాలతోటి ప్రారంభించేటువంటి కార్యక్రమం ఇది తొలి అడుగు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దేవాదాయ శాఖ, పర్యాటక శాఖ కలిసి దీన్ని అభివృద్ధి చేస్తుంది. ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. వీటన్నిటికి కూడా మా ఇద్దరి ఆలోచనలతో మా శాఖల యొక్క పరిధిలో మేము పనిచేయడం జరుగుతుంది.
ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవంతో అనేక మంత్రిత్వ శాఖల్ని అవలీలగా నిర్వహించినటువంటి పెద్దలు, ప్రస్తుత దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి యొక్క ఆహ్వానం మేరకు మరొక మంత్రివర్యులు నారాయణ గారు, ఇతర శాసనసభ్యులు వీరందరి యొక్క ఆధ్వర్యంలో రేపు జరిగేటువంటి పోలేరమ్మ జాతరకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ప్రభుత్వ లాంఛనాలతో అదేవిధంగా ప్రభుత్వ పండగగా నిర్వహించుకుంటున్నటువంటి పోలేరమ్మ జాతరని అత్యద్భుతంగా రూపొందించడానికి మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు అనేక కార్యక్రమాలను రూపొందించారు. అదేవిధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగేటువంటి మొట్టమొదటి ప్రభుత్వ పండుగకి ప్రభుత్వం తరపున వచ్చే అదృష్టం కల్పించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అమ్మవారికి నా నమస్కారాలు తెలియజేస్తూ దీనికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి, అదేవిధంగా మా మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారికి అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధి, వాటితో పాటు ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించటం, వీటినన్నింటినీ సమ్మిళితం చేసి రాష్ట్రాన్ని పురోభివృద్ధి వైపు నడిపించడానికి కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో ఇవాళ రేపు పోలేరమ్మ జాతరకి సంబంధించి ప్రభుత్వ పండుగను ఏర్పాటు చేయటం మాత్రమే కాకుండా రాబోయే రోజుల్లో ఒక పక్కన దేవాదాయ శాఖ, మరో పక్కన పర్యాటక శాఖ, దాంతోపాటు అటవీ శాఖని చూస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఇవన్నీ కలిపి మొత్తంగా రాష్ట్రంలో అందరినీ ఆకర్షించే విధంగా పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలని, అదేవిధంగా దేవాలయాలను అభివృద్ధి చేయాలని, ఒక పక్కన టెంపుల్ టూరిజం, మరో పక్కన eco tourism, adventure tourism, wellness tourism, ఇలాగా రకరకాల టూరిజంలన్నింటినీ కూడా ఐసోలేటెడ్గా కాకుండా ఇంటిగ్రేట్ చేస్తూ ఒక హబ్గా తయారు చేసి, ఓ సర్క్యూట్గా తయారు చేసి ఈ కార్యక్రమాలను అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం చేపడుతుంది. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఏనాడు ఈ రకమైనటువంటి అభివృద్ధిని మనం చూడలేదు. ఇప్పుడు రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ఈ కార్యక్రమాలను చేపట్టడానికి, దాంతోపాటు పీపీపీ మోడ్ అనేటువంటి మోడ్ గతంలో రామనారాయణ రెడ్డి గారు కూడా టూరిజం శాఖ మంత్రిగా పనిచేశారు. అప్పుడు ప్రారంభమైనటువంటి ఈ P P P mode, public private partnership కానీ, స్విస్ ఛాలెంజ్ కానీ, లేకపోతే ఓఎండ్ఎం విధానం కానీ, ఇవన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ రకంగానూ రూపుదిద్దుకోలేదు. ఇవాళ మళ్ళీ దాన్ని పట్టాలెక్కించడానికి మేము ప్రారంభం చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వచ్చే నిధులు మాత్రమే కాకుండా అవి అరకొరగానే మా దగ్గర మిగిలి ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ ప్రసాద్ స్కీమ్ కానీ, లేకపోతే స్వదేశీ దర్శన్ స్కీమ్ కానీ, వీటి ద్వారా పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ఆ నిధుల్ని ట్యాప్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలని కూడా అభివృద్ధి చేయడానికి, పర్యాటక రంగాన్ని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి, దానికి దేవాదాయ శాఖ యొక్క ఇతోధికమైనటువంటి సహకారాన్ని అందిపుచ్చుకోవడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. దీనికి అనుభవజ్ఞులైనటువంటి రామనారాయణ రెడ్డి గారి యొక్క నేతృత్వం చాలా అవసరం అవుతుంది. అదే అందుకే ఆ సబ్ కమిటీలో కూడా కీలకమైన పాత్ర పోషించే విధంగా రామనారాయణ రెడ్డి గారు దీన్ని ప్రారంభించారు. పైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు, రామనారాయణ రెడ్డి గారు, నేను కలిసి ఆ సబ్ కమిటీ ద్వారా రాబోయే రోజుల్లో అందరం కలిసి ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ తోటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాలుపంచుకునే అదృష్టం నాకు కలగడం అనేది నాకు ప్రత్యేకమైనటువంటి వరంగానే భావిస్తూ సెలవు తీసుకుంటాను.